వార్తలకు పునఃస్వాగతం. సంగారెడ్డి సమీపంలోని కంది ఐఐటిని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సందర్శించారు. ఐఐటి విద్యార్థులు నూతనంగా తయారు చేసిన డ్రైవర్ రహిత వాహనాల పనితీరును పరిశీలించారు. అనంతరం క్యాంపస్లో ఐఐటి డైరెక్టర్ బిఎస్ మూర్తితో కలిసి డ్రైవర్ రహిత వాహనంలో తిరిగారు. ఈ సందర్భంగా విద్యార్థుల ప్రతిభను మంత్రి శ్రీధర్ బాబు, జగ్గారెడ్డి మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఐఐటి హైదరాబాద్ రూపొందించిన ఈ టెక్నాలజీ దేశానికే గర్వకారణమన్నారు. ప్రయోగ దశలో ఉన్న ఈ టెక్నాలజీ త్వరలోనే ఆచరణలోకి రావాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ టెక్నాలజీకి సంబంధించిన విషయాలను తమ సహచరులతో మాట్లాడి అన్ని ప్రభుత్వ విభాగాల్లో వినియోగించుకునే విధంగా చూస్తామన్నారు. ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలను అన్ని రంగాల్లో ఉపయోగించుకుంటామని మంత్రి వెల్లడించారు.
మన హైదరాబాదు, ఈ తెలంగాణ రోడ్లపై కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని వారు చెప్తా ఉన్నారు. టెస్టింగ్ దశలో ఉన్న ఈ సాంకేతిక పరిజ్ఞానం మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మొదటిగా మరి టెస్టింగ్కి సంబంధించిన అంశాలన్నింటిని కూడా పరిశీలన చేసి ఇంకో గొప్ప కార్యక్రమం ఏం చేసిందంటే, వీరు ఈరోజు మన భారతదేశమే కాదు, మన రాష్ట్రానికి సంబంధించిన ట్రాఫిక్కు సంబంధించిన వారి బిహేవియరల్ అనాలిసిస్ను కూడా పెద్ద ఎత్తున సేకరించి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా డ్రైవర్లెస్ వాహనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తూ ఈరోజు అమెరికా దేశాల్లోనే కాదు, యూరోప్లోనే కాదు, ఇతర దేశాల కంటే మెరుగ్గా మరి టెక్నాలజీని తీసుకొచ్చిన ఐఐటి హైదరాబాద్కు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా.